స్వర్ణ ఆంధ్ర 2047 విజన్లో భాగంగా పేదరిక నిర్మూలనకే రాష్ట్ర ప్రభుత్వం పి4 విధానాన్ని తీసుకొచ్చిందని జిల్లా ఇంచార్జి కలెక్టర్ అదితి సింగ్ తెలిపారు. కడప నగరంలోని కలెక్టరేట్ బోర్డు మీటింగ్ హాల్లో పి4 నిర్వహణపై సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఇంచార్జి కలెక్టర్ మాట్లాడుతూ, ఇప్పటికే జిల్లాలో 78 వేల బంగారు కుటుంబాలను ప్రాథమికంగా గుర్తించాం. ఇప్పుడు తుది జాబితా కోసం జూలై 17 నుంచి ఆగస్టు 5 వరకు గ్రామ, వార్డు సభలు నిర్వహించనున్నాం. ఆగస్టు 10 నాటికి తుది జాబితాలోని కుటుంబాలను మార్గదర్శకులు దత్తత తీసుకునేలా చర్యలు తీసుకుంటాం అన్నారు. ఈ పి4 సర్వే ప్రతిరోజు కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్ (KPI) నివేదికతో ముందుకు సాగుతుంది. బంగారు కుటుంబాలను ఆర్థికంగా మాత్రమే కాకుండా విద్య, ఆరోగ్యం, మౌలిక వసతుల్లోనూ అభివృద్ధి చేసేలా కార్యాచరణ రూపొందిస్తున్నాం. ఇందుకోసం రూట్స్ యాప్ ద్వారా వివరాలను సేకరించాలి అని సూచించారు. ఈ సమావేశంలో రాష్ట్ర సమగ్ర టీం ప్రతినిధి సాయి సాత్విక్ పి4 సర్వేపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అనేక శాఖల అధికారులు సమావేశానికి హాజరయ్యారు.
సో మనందరికీ తెలుసు, స్వర్ణాంధ్ర విజన్ ఏదైతే ఉందో, healthy, wealthy and happy Andhra చేయబడింది. సో ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి ఏంటంటే, పీపులే ఈ పి4లో పుట్టి, ఇదే సమాజంలో పెరిగి, ఎవరైతే మంచి పొజిషన్లోకి వెళ్ళారో వాళ్ళు తిరిగి మళ్ళీ సమాజానికి, ఎవరైతే వల్నరబుల్ సెక్టర్ ఆఫ్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి సహాయం చేయాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళకు ఒక స్ట్రక్చర్డ్ పాత్వే అనేది క్రియేట్ చేయడం కోసమే ఈ పి4 కాన్సెప్ట్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. సో ఎవరైతే వల్నరబుల్ సెక్టర్ ఆఫ్ పీపుల్ ఉన్నారో, ఎవరైతే పేదరికంలో ఉన్నారో, it's not necessary వాళ్ళ దగ్గర టాలెంట్ లేదు, వాళ్ళ దగ్గర స్కిల్ లేదని కాదు. మేబీ పాసిబుల్ వాళ్ళకి మనలాగా అవకాశాలు అందకపోయి ఉండొచ్చు. సో ఎవరైతే ఆల్రెడీ సెటిల్ అయి ఉన్నారో, ప్రాస్పరస్ పీపుల్ ఉన్నారో, వాళ్ళు వల్నరబుల్ ఫ్యామిలీస్కి సహాయం చేయడం కోసమే ఈ స్ట్రక్చర్డ్ పాత్వేస్ అనేవి క్రియేట్ చేయడం జరిగింది. సో గవర్నమెంట్ అనేది ఇక్కడ ఒక ఫెసిలిటేటర్ కింద ఉంటుందన్నమాట. ఈ ప్రాస్పరస్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం మార్గదర్శి అంటున్నాము. ఈ వల్నరబుల్ సెక్టర్ ఆఫ్ ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని మనం బంగారు కుటుంబం అంటున్నాం అనమాట. అనేవి పెట్టుకున్నాం క్రైటీరియాస్. ఎవరెవరైతే హౌస్ హోల్డ్స్ ఆ ఇంక్లూజన్ క్రైటీరియాస్ని మీట్ అయ్యారో వాళ్ళందరినీ మనం ప్రొయాక్టివ్గా ఈ లిస్ట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఈ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత కూడా 0.3 crore households filter అయ్యారనమాట. సో ఈ 1.3 crore households మీద మనం సర్వే చేయడం జరిగింది. నేను ఇందాక చెప్పినట్లు అక్కడ మనం ఇంక్లూజన్ క్రైటీరియాస్ని తీసుకున్నాం. మొత్తం ఫైవ్ ఇంక్లూజన్ క్రైటీరియాస్ తీసుకుంది. సో దాన్ని బట్టి ఇనీషియల్గా ప్రెసెంట్ వచ్చేసి మనం ట్రాకింగ్ స్టార్ట్ చేస్తాము. So
So ideally, when this exercise is being taken up, We should take up this adoption exercise after that.
Yeah, ideally we should take this adoption exercise after the Grama Sabha validation and need assessment. Yeah.
You please check it and get back to us. That is very important because otherwise, how we'll do the mapping and again we'll have to recreate that.
I'll let. Yeah. Correct.
దానికి ఇద్దరు మార్గదర్శిస్ని ట్యాగ్ చేయొచ్చా, లేదా it will be only done in one case?
Present one on one mapping ఉందండి. సో నీడ్స్ అవి ఎవాల్వ్ అయ్యే బట్టి ఒకవేళ వన్ టు మెనీ మ్యాపింగ్ అవసరమైతే అప్పుడు ఈ మోడల్ని ఇంట్రడ్యూస్ చేయొచ్చు. ప్రెసెంట్ అయితే వన్ ఆన్ వన్ ఉంది.
Because ఇప్పుడు వాళ్ళు ముందుకు వచ్చే వాళ్ళు they will be మోస్ట్లీ లైక్ మానిటరీగా ఇవ్వలేకపోవచ్చు, but they can provide assistance in this, right?
అవునండి. అవునండి. Yeah,
So వాళ్ళకి ట్యాగ్ చేశాక if they have some monetary
need బట్టి segregate చేయొచ్చండి. ఎస్.
ఉన్నారు అండ్ వాళ్ళకు కూడా there are facilities now.
office setup చేయాలి కదా మరి. దానికి ఫెసిలిటీస్, కంప్యూటర్స్ అవన్నీ ఇస్తారు కదా.
That you have to give the list, no, again
10 lakhs కదా.
అదే madam.
and then that procure, we'll procure whatever equipments are required. 10 lakh per constituency.
అవును madam, 10 lakhs.
You give the list, no, what all you require. And those who have not joined, ఒకసారి లిస్ట్ ఇవ్వండి.
AS JS.
Zero editing తెలుసా?
ठीक है, that anyway you can give instruction, no, it is your departmental activity. ASO should cooperate with the constituency special officer. వాళ్ళు ఎప్పుడైనా పిలిస్తే వాళ్ళు రావాలి.
వాళ్ళు మీటింగ్ అటెండ్ అవుతారు. మీరు మీటింగ్ వస్తారు మేడం మీటింగ్.
మళ్ళీ ఒకసారి from your side you give instructions, they should, whenever they are calling, they should respond. వాళ్ళకి తెలుసు కదా, they are being briefed continuously on the program ASO.